TV999 NEWS కి స్వాగతం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జీవిత ఖైదు అనుభవిస్తున్న అర్హులైన 213 మంది జీవిత ఖైదీలకు క్షమాభిక్ష. హైదరాబాద్ చర్లపల్లి కేంద్ర కారాగారంలో 213 మంది ఖైదీలను విడుదల చేసి వారికి మార్గదర్శకం మరియు ఉపాధి కల్పనపై అవగాహన కల్పించి ఉద్యోగ మేళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. జైళ్ల శాఖ ముఖ్య అతిథిగా హాజరై ఖైదీలకు సత్ప్రవర్తనతో మెలగాలని హితబోధన చేశారు జైళ్ల శాఖ డీజీ సౌమ్య మిశ్రా. ఇక చర్లపల్లె జైలు నుండి 61, ఓపెన్ ఎయిర్ జైలు నుండి 31 మంది ఖైదీలు విడుదల కానున్నారు. ఇక కార్యక్రమంలో పాల్గొన్నారు ఐజీవై రాజేష్, డిఐజీలు Muralibabu, Srinivasarao, Charlapalli jail superintendent Santosh Rai, open jail superintendent Sammaiah, Chanchalguda superintendent Shivakumar Goud, Charlapalli jail అధికారులు, ఖైదీలు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
Prisons department unit officers.
Shabuddin, Gopal Reddy, Gopal Reddy ఎవరండి? ఓకే.
వారు కూర్చోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.
దండుగుల రాజ్యం, చంద్రారెడ్డి.
రాష్ట్ర గవర్నర్ గారు, అలాగే మన జైలు శాఖ సంతోషంగా, ఆనందంగా
తలకొక్కు వీరమణి, సురేష లక్ష్మి, సురేష లక్ష్మి కూడా రావాలి.
నాకు లేదా బ్రో?
వీళ్ళు ముగ్గురు కూడా
మనకి చంచల్గూడ బంక్ లో ఉపాధి ఇస్తున్నాం. మొహమ్మద్ ఫారూక్, మొహమ్మద్ ఫారూక్, మొహమ్మద్ ఫారూక్కి అందరు రెడీ ఉండండి. మొహమ్మద్ ఫారూక్ రెడీ ఉండండి. Chanchalguda petrol pump madam. Mohammed Farooq, Chanchalguda petrol pump. Erukula Laxman, Chanchalguda. Pusham Bhagwantrao, Pusham Bhagwantrao.
ఇక్కడికి వచ్చిన మా ప్రోగ్రాం మార్గదర్శకం మరియు ఉపాధి కల్పన ప్రోగ్రాంకి వచ్చిన తెలంగాణ ప్రిజన్ శాఖ ఆఫీసర్స్ అండ్ స్టాఫ్, విడుదలైన ఖైదీలు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ పరివారం నుంచి వచ్చిన అందరికీ, print and electronic media and other invitees, మా మోటివేషనల్ స్పీకర్స్, వేదిక అలంకరించిన మా ఆఫీసర్స్ అందరికీ నా నమస్కారాలు and a very good afternoon to all of you.
ఈరోజు నిజంగా తెలంగాణ ప్రిజన్స్ డిపార్ట్మెంట్కు ఒక వెరీ ఇంపార్టెంట్ డే. చాలా సిగ్నిఫికెంట్ మైల్ స్టోన్ ఈరోజు క్రాస్ చేశాము. 213 కన్విక్టెడ్ ప్రిజనర్స్కి ఈరోజు రిలీజ్ అవుతున్నారు. సో మీ అందరికీ చాలా చాలా కాంగ్రాచులేషన్స్. ఇది స్టార్ట్ అయింది, ఎలాగ స్టార్ట్ అయింది నేను మీకు చెప్తాను. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనరబుల్ సీఎం గారు ఒక కొత్త ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు, ప్రజావాణి అని. ఆ ప్రజావాణిలో కొంతమంది ప్రిజనర్స్ పరివార వర్గాలు వెళ్ళి రిక్వెస్ట్ చేశారు మా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారికి దట్ మా ప్రిజనర్స్, మా పరివార వాళ్ళు ప్రిజన్ డిపార్ట్మెంట్లో చాలా సంవత్సరం నుంచి ఉన్నారు, వాళ్ళకు కొంచెం ప్రీ మెచ్యూర్ రిలీజ్ చేస్తే వాళ్ళు సరిగా అయిపోయారు, మంచి బిహేవియర్ చేస్తున్నారు, మాతో కూడా మంచిగా బిహేవ్ చేస్తున్నారు, వదిలేండి అని రిక్వెస్ట్ చేశారు. ఆ రిక్వెస్ట్ సీఎం గారు ఆనర్ చేసి ఒక హై లెవెల్ కమిటీ ఫామ్ చేశారు ఇమీడియట్లీ. ఆ high level committee case by case, high level కమిటీలో హోమ్ సెక్రటరీ గారు, లా సెక్రటరీ గారు, డీజీ ప్రిజన్స్ అండ్ మిగతా సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు. అది case by case as per central government guidelines and rules, as per state government guidelines and rules ప్రకారం కేస్ బై కేస్ మంచిగా చూసుకొని వెరిఫై చేసుకొని ఈ లిస్ట్ తయారు చేశారు. ఆ లిస్ట్ మళ్ళీ క్యాబినెట్ దగ్గరకు వెళ్ళింది, సీఎం గారి దగ్గరికి వెళ్ళింది. క్యాబినెట్లో పాస్ అయిన తర్వాత గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళింది. గవర్నర్ గారు అప్రూవల్ ఇచ్చిన తర్వాత నిన్న జియో మా హోమ్ సెక్రటరీ గారు ఇష్యూ చేశారు. Out of these 205 members నుంచి 35 are women prisoners. So I extend my heartfelt thanks to His Excellency Honorable Governor Sri C.P. Radhakrishnan Garu, Honorable Chief Minister Sri A. Revanth Reddy Garu, and our respected Principal Secretary for Home Dr. Jitendra IPS Garu for giving this second chance to our prisoners. ఒక నిజంగా ఈరోజు ఒక సెకండ్ ఛాన్స్ వచ్చింది to have a new life. నేను అనుకున్నాను మీరు అందరూ మంచి పౌరులుగా మంచి లైఫ్ లీడ్ చేస్తారు. ఈరోజు మీకు సూర్యోదయ అని చెప్పారు కొంతమంది. ఇక్కడ ప్రిజన్లో ఓన్లీ శిక్ష కాదు, శిక్షణ కూడా జరిగింది అని కూడా అన్నారు. చాలా ట్రేడ్స్ యాక్చువల్లీ ఇక్కడ ప్రిజనర్స్ నేర్చుకున్నారు. Steel furniture making, in fact మా స్టీల్ ఫర్నిచర్ చాలా పాపులర్. చాలామంది గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ప్రిజన్ నుంచి steel furnitures and other carpentry work తీసుకుంటున్నారు. వీవింగ్లో prison department Telangana is very famous. Even outside of the country కూడా మా carpets are very much appreciated.
So tailoring, nursery, masonry, plumbing, agriculture work and electrical, ఇవి అన్నీ కొన్ని శిక్షణ మేము ఇచ్చాము. Many of the released prisoners, మీకు చెప్తున్నాను, వాళ్ళు వచ్చినప్పుడు కంప్లీట్లీ ఇల్లిటరేట్, వాళ్ళకు చదువు తెలియదు. ఇక్కడ వచ్చి మొత్తం చదువు చెప్పాము. ఏమో వాళ్ళు.